Hi, good morning, welcome to B V R T V మిత్రులారా. హాట్ టాపిక్ ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు బిరుదు ఇది. అయితే ఇలా పిలిచే పవన్కు ఎవరైనా పవర్ స్టార్ అని పిలిస్తే ఆయనకు నచ్చేది కాదట. తనను పవర్ స్టార్ అని పిలవద్దని ఆయన గతంలో పలుమార్లు అభిమానులకు సూచించారు. పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయానని, తన చేతిలో పవర్ లేదని, అందుకే తనను పవర్ స్టార్ అని పిలవద్దని ఆయన వారించడం జరిగింది. వేరే వ్యక్తులకు పవర్ ఇచ్చి తనను పవర్ స్టార్ అని పిలిస్తే అర్థం ఏముందని అభిమానులను గతంలో ప్రశ్నించారు. అయితే ఇప్పుడు pavan Kalyan నిజంగానే పవర్ స్టార్ అని పిలవచ్చు, ఎందుకంటే ఆయన చేతికి నిజమైన పవర్ వచ్చింది కాబట్టి. పవన్ ఇప్పుడు కేవలం జనసేన అధ్యక్షుడు మాత్రమే కాదు, ఆయన ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఆయన చేతికి మొదటిసారి పవర్ వచ్చింది అక్కడే. ఆ తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు. డిప్యూటీ సీఎంగా ఈరోజు బాధ్యతలు కూడా స్వీకరించారు. దీంతో ఆయన్ను ఆయనకున్న పవర్ డబల్ అయిందని చెప్పవచ్చు. ఇవి కాకుండా పలు మంత్రిత్వ శాఖలు కూడా పవన్ ఆధీనంలోకి వచ్చాయి. అలా పవన్ పవర్ మరింత పెరిగింది. సో ఇప్పుడు ఆయన నిజమైన పవర్ స్టార్ కాకపోతే పొలిటికల్ పవర్ స్టార్ అని మనం అనాల్సి వస్తుందేమో. అయితే తన వదిన అంటే చిరంజీవి గారి సతీమణి బహుమతిగా ఇచ్చిన పెన్నుతో తొలి ఫైల్పై సంతకం పెట్టారు పవన్ స్టార్ pavan Kalyan. ఉపాధి హామీ పథకానికి ఉద్యానవన పనులను అనుసంధానించి నిధులు మంజూరు చేసే ఫైల్పై ఆయన సంతకం చేశారు. గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణంపై రెండో సంతకం కూడా చేశారు. సో పవర్ స్టార్గా మారిన, అంటే రాజకీయాల్లో పవర్ స్టార్గా మారిన పవన్ కళ్యాణ్కి ఆల్ the best. ఆయన నిర్ణయాలతో పేద ప్రజలు మరింత ముందడుగు వేస్తారని. సో ఎప్పుడైనా ఇంతకు ముందులాగా కేవలం ప్రసంగాలు అవి కాకుండా పరిపాలనలో తనదైన మార్క్ pavan Kalyan చూపించి చరిత్రలో నిలిచిపోతారని మనసారా ఆశిద్దాం. So thank you so much మిత్రులారా.